Hi viewers, నేను మీ డాక్టర్ ఎంజెడ్ఎస్ కరి, ఎండి యునాని. నేను మగవాళ్లలో అంగస్తంభన సమస్యలకు, అలాగే సంతానలేమి సమస్య, సుఖ వ్యాధులు, genital herpes, syphilis, gonorrhoea, prostate gland పెరిగిపోవటం, అలాగే స్ట్రిక్చర్ ఆఫ్ యూరిత్రా మనం మూత్రం ద్వారం విసర్జన చేసే ద్వారం ఒత్తుకుపోవటం, నేరో అయిపోవటం, సర్జరీ లేకుండా మా దగ్గర ట్రీట్మెంట్ ఉంటుందండి. అలాగే అంగం చిన్నగా అయినా వంకరైపోయినా దానికి మేము చూస్తామండి, మా దగ్గర ట్రీట్మెంట్ ఉంటుంది. ఇవాళ టాపిక్ వచ్చేసి ఒక మగాడి అంగము ఎంత సైజు ఉంటే ఒక స్త్రీ సుఖపడుతుంది అనే ఈ క్వశ్చన్ మా దగ్గర తరచూ రావడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతిసారి ప్రేక్షకులు మారుతుంటారు కాబట్టి ఈ క్వశ్చన్ వస్తూనే ఉంటుంది, నేను బదులు ఇస్తూనే ఉంటాను. ఇవాళ టాపిక్ ఏంటంటే సైజ్ ఎంత ఉంటే మన పార్ట్నర్ సుఖపడుతుంది. అసలు అంగం మెత్తగా ఉన్నప్పుడు ఫ్లాసిడ్ కండిషన్ అంటారండి, ఇలా లేచినప్పుడు దీనికి ఎరెక్టైల్ కండిషన్ అంటారు. ఫ్లాసిడ్ కండిషన్లో ఎంత ఉన్నా మనకు ఏం దాని గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదు. అంగం స్తంభించాక 3 ఇంచులుంటే చాలు. 3 ఇంచులుంటే ఒక స్త్రీ సుఖపడటానికి నువ్వు అర్హుడివి, అంటే సెక్స్కు పనికొచ్చే వ్యక్తివి, మగాడివి. 3 ఇంచులు అంగం స్తంభించాక ఉండి ఉంటే. అసలు 3 ఇంచులకి చాలామంది మా దగ్గర వచ్చేసి సార్ నాకు అంగం 3 ఇంచులు ఉంది, 2.5 ఇంచులు ఉంది, బాధపడాల్సిన అవసరం లేదు. దానికి సమాధానం నేను చెప్తాను ఏంటంటే ఇది యోని అండి. యోని ముందు భాగమే సెన్సిటివ్గా ఉంటుంది. మనం ఇక్కడ ఇప్పుడు ఈ 3 ఇంచులు కదండి, ఇక్కడ లోపల పెట్టాం మనం, ఇక్కడ దాకే ఈ భాగంలోనే వాళ్ళు తృప్తి పడే, స్త్రీలు తృప్తి పడే, సుఖపడే జీ స్పాట్ ఉంటుంది. అలాగే పైన కిలిటోరిస్ ఉంటుంది. యోని పైన ఒక చిన్న బటన్ లాంటిది కిలిటోరిస్ అంటారు దానికి. అక్కడ రాపిడి చేసినా లోపల 2.5 ఇంచులోనే సెన్సిటివ్ నర్వ్స్ ఉంటాయి కాబట్టి ఇంత దూరంలోనే, అంటే ఇంత డీప్లోనే మనం స్ట్రోక్లు ఇస్తే వాళ్ళు సుఖపడతారు. ఇక్కడ సైజ్ గురించి కాదండి మ్యాటర్, నీ అంగంలో గట్టితనం ఆమె సుఖపడే వరకు ఉంటుందా లేదా అనేది ఇక్కడ పాయింట్. పాయింట్ సైజ్ కాదు ఇక్కడ. ఆమెకు భావి ప్రాప్తి అంటే నీ పార్ట్నర్కు భావి ప్రాప్తి కలిగే వరకు నీ అంగంలో గట్టితనం, స్తంభన సస్టైన్డ్ ఉండి తీరాలి, అంగం నిలబడి ఉండాలి. ఫస్ట్ పాయింట్ ఇది, సైజ్ కాదు. అసలు యోని ఎట్లాంటిదంటే మనం దాంట్లో పెద్ద అంగం వేసాం అనుకోండి అది డైలేట్ అవుతుంది, చిన్న ఏలు వేసాం అనుకోండి అది కన్స్ట్రిక్ట్ అయిపోతుంది. అది ఎలాస్టిసిటీ, దాని నేచర్ ఏంటంటే ఎలాస్టిసిటీ. స్త్రీ తత్వం ఏంటంటే, నేచర్ ఏంటంటే నువ్వు ఎంత సైజ్ వేస్తే అంత సైజ్కు అది ఫిక్స్ అయిపోతుంది. అలాగే దాంట్లో ఉన్న సెన్సిటివ్ నర్వ్స్, జీ స్పాటు, అవి స్టిమ్యులేట్ అంటే బాగా దానికి స్ట్రోక్ ఇచ్చినప్పుడు అక్కడి నుంచి కూడా భావి ప్రాప్తి రసాలు ఊరుతాయి, భావి ప్రాప్తి వాళ్ళకు కూడా కలుగుతుంది. అందులో నీ అంగంలో దమ్ముండి తీరాలి, సెక్జువల్ టైం ఉండి తీరాలి. సెక్జువల్ టైం ఎంత అని అడిగితే 2 to 5-6 minute, 2 to 5-6 minute timing అండి, నార్మల్ టైమింగ్. కానీ చాలామందికి 1 మినిట్ లోపలే వీర్యం బయటికి రావడం జరుగుతుంది. అక్కడే గొడవలు మొదలవుతాయి. ప్రీమ్యాచ్యూర్ ఎజాక్యులేషన్ సైజ్ కాదు, మళ్ళీ సైజ్ 2.5-3 ఇంచులు ఉంటే సైజ్ చాలండి. నీ అంగంలో నీ పార్ట్నర్ భావి ప్రాప్తి కలిగే వరకు అంగంలో నిలకడ గట్టితనం ఉండి తీరాలి. అది పాయింట్ ఇక్కడ. సైజ్ మళ్ళీ చెప్తున్నాను, 2 ఇంచు 3 3 2.5 3 ఇంచులు ఉంటే చాలు, మోర్ దాన్ ఎనఫ్. విన్నారు కదండి. ఒకవేళ మీ అంగం సైజ్ పెద్దగా ఉండి హస్తప్రయోగం వల్ల చిన్నగా అయిపోయింది, లేదా దాని గర్త్ సర్కంఫరెన్స్ అంటారు, సర్కంఫరెన్స్ దాని దొడ్డుతనం తగ్గింది, సాటిస్ఫై లేరు అంటే, లేదా అంగం వంకరైపోయింది, ఎటువైపు ఇటువైపు పై వైపు లేకుంటే రైట్ లెఫ్ట్ అంగం వంకరైపోయింది అనుకోండి, కర్వ్ పెనిస్ అయింది అనుకో, దానికి కూడా మా దగ్గర చక్కటి పరిష్కారం ఉంటుంది. పుట్టుకతో వంకర ఉంటే దానికి ట్రీట్మెంట్ ఉండదు. అలాగే పుట్టుకతో చిన్నగా ఉన్న అంగానికి పెద్దగా చేయలేము. పెద్దగా ఉన్న అంగము హస్తప్రయోగం వల్ల చిన్నగా అయింది అనుకోండి, హస్తప్రయోగం వల్ల వంకరైపోయింది అనుకోండి, హస్తప్రయోగం వల్ల పల్సగైపోయింది అనుకోండి, దానికి మా దగ్గర చక్కటి పరిష్కారము. అలాగే పైరోని డిసీజ్ ఏదో వైపు వంకరైపోతుంది, అలాగే సెన్సిటివ్ పెన్నిస్, అలాగే రూట్ ఆఫ్ the penis ఇక్కడ ఈ భాగంలో అంగం వెనుక భాగంలో ఈ రూట్ పల్చగైపోవటం వల్ల అంగం తొందరగా గట్టిగా ఉన్న అంగం తొందర కిందికి వచ్చేస్తుంటుంది. Root of the penis Unani science ఏం చెప్తుందంటే మూలం, ఈ మూలం పల్చగైతే అంగం చాలాసేపు నిలబడదు అంటుంది. రూట్ ఆఫ్ the penis పల్చగైపోయినా, అంగం వంకరైపోయినా, దాని సర్కంఫరెన్స్ తగ్గినా, దాని పెద్ద సైజు ఉన్న అంగం చిన్నగైపోయినా, దీనికి మా దగ్గర యునాని మందులతో పైన పెట్టే తైలాలు తిలాల ట్రీట్మెంట్తో, ఓరల్ మెడికేషన్స్తో ఈ సమస్యతో మీరు శాశ్వతంగా బయటపడవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో మీరు లోకాన ఏ మూలాన ఉన్నా పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని నాతో మాట్లాడవచ్చు. దగ్గరలో ఉంటే నేరుగా కలిసి నాతో ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు.